IPL 2025కి ముందు ishan kishan Mumbai Indians భావోద్వేగ వీడ్కోలు పలికారు. 2025 ఎడిషన్కు గాను సన్ రైజర్స్ హైదరాబాద్ అతన్ని కొనుగోలు చేసుకున్న తర్వాత ఇషాన్ తన పూర్వపు జట్టు అయిన ముంబై ఇండియన్స్కి సంబంధించి ఒక ప్రత్యేక సందేశాన్ని పంచుకున్నాడు. జెడ్డాలో జరిగిన IPL 2025 mega వేలంలో సన్ రైజర్స్ హైదరాబాద్ అతన్ని 11.25 కోట్లకు కొనుగోలు చేసింది. అయితే ఎంఐ మొదట అతన్ని ఆర్టీఎం ద్వారా పొందడానికి ప్రయత్నించింది. కానీ సన్ రైజర్స్ హైదరాబాద్ చివరికి అతన్ని జట్టులో చేర్చుకుంది. ఇషాన్ తన సందేశంలో, మీ అందరితో గడిపిన క్షణాలు, జ్ఞాపకాలు, ఆనందం, ఎదుగుదల క్షణాలను ఎప్పటికీ మర్చిపోలేను. ముంబై పల్టాన్ ఎప్పుడూ నా హృదయంలో ఉంటాయి. నా ఆటలో మీరు అందించిన మద్దతు, సహాయం నా జీవితంలో అత్యంత విలువైనదిగా మిగిలిపోతుంది. నేను ఆడిన సహచరులకి, కోచ్కి, నా మూలమైన ఎంఐకి ఎప్పటికీ కృతజ్ఞతలు చెప్తాను అని పేర్కొన్నాడు. అయితే ఎస్ఆర్హెచ్తో జట్టులోకి చేరిన ఇషాన్, హాయ్ హైదరాబాద్, ఈ అద్భుతమైన జట్టులోకి చేరి ఈ అద్భుతమైన ఫ్రాంచైజీకి భాగం కావడం నాకు చాలా ఆనందం. నా స్నేహితులతో కలిసి ఆరెంజ్ ఆర్మీ కోసం ఆడేందుకు ఎదురు చూస్తున్నాను అని చెప్పాడు. గుజరాత్ లయన్స్తో పాటు mumbai indians తరపున 105 ఐపీఎల్ మ్యాచ్లలో 2644 పరుగులు చేశాడు. 2018 నుంచి 2023 వరకు ఎంఐ జట్టులో కీలక ఆటగాడిగా నిలిచిన ఇషాన్ 89 మ్యాచ్లలో 2325 పరుగులతో మంచి ప్రదర్శన ఇచ్చాడు. అతని అత్యుత్తమ స్కోరు 99. అంతేకాకుండా అతను అంతర్జాతీయ క్రికెట్లలో 61 మ్యాచ్లలో 1807 పరుగులతో ఒక సెంచరీ మరియు 14 అర్ధ సెంచరీలు సాధించాడు. T20Iలలో 796 పరుగులతో 6 హాఫ్ సెంచరీలు నమోదు చేశాడు. ఇషాన్ తన కెరియర్లో ఆడిన జట్లలో జట్టు విజయానికి ఎంతో సహకరించాడు. ఎస్ఆర్హెచ్తో కొత్త ప్రయాణం ప్రారంభించడానికి సంతోషంగా ఉన్నాడు.